అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మానస చోరుడు ఆఖరి భాగం. రచన చల్లా సుబ్రహ్మణ్యం గారు. తను ఆలోచిస్తోంది ఒక్కటే, రేష్మ ఒంటరిగా ఇవన్నీ తెలుసుకోవడానికి అవకాశం లేదు. అయితే ఆమెకు సహాయపడి ఈ నాటకం ఆడింది ఎవరు, ఆడించింది ఎవరు? అతనికి తన మీద తనకే జాలి వేసింది. అనవసరంగా అటు రేష్మ ఆస్తి పోయింది, ఇటు మాధవి తనకు దక్కదు. అతనిలో కసి, పగ, పైశాచికత్వం అన్నీ కలగలిసి అణువణువున వ్యాపిస్తూ ఉంటే క్రమంగా విచక్షణ కోల్పోతూ అప్పుడు తీశాడు జేబులోంచి రివాల్వర్. కసిగా నవ్వుతూ అన్నాడు, వెల్, పాప నా గురించి కష్టపడుతూ ఎన్నో నిజాలు తెలుసుకున్నావు. నన్ను రాక్షసుణ్ణి అన్నావు. ఎస్, నేను రాక్షసుణ్ణే, అంతకన్నా భయంకరమైన వాణ్ణి. నాకు దక్కని అందాలు, నాకు దక్కని ఆస్తి వేరొకరికి సొంతం అవటం నేను భరించలేను. అందుకే రివాల్వర్ మాధవికి గురిపెట్టాడు. You rascal అరుస్తూ రేష్మ అతన్ని పక్కకు తోసేయబోయింది. అప్పటికే అతను ట్రిగ్గర్ నొక్కాడు. చప్పున తప్పుకుంది మాధవి. బుల్లెట్ ఆమె భుజానికి రాసుకుంటూ దూసుకుపోయింది. అంతే, మెరుపు వేగంతో రేష్మ చేయి పట్టుకుని బయటకు పరిగెత్తింది మాధవి. ఎంత దూరం వెళ్తారో వెళ్ళండి. వికృతంగా నవ్వుతూ వారి వెంట పరిగెత్తసాగాడు. సరిగ్గా అప్పుడే గాలిలో రివాల్వర్ పేలిన శబ్దం వినిపించింది. అదిరిపడి ఆగిపోయాడు శశికాంత్. చేతిలో రివాల్వర్తో చక్రధర్ నిల్చునున్నాడు. మర్యాదగా రివాల్వర్ కింద పడే శశికాంత్, లేకపోతే నీ శరీరాన్ని క్షణాల్లో జల్లెడ చేసి పారేస్తాను. అప్రయత్నంగా రివాల్వర్ కింద పడేశాడు శశికాంత్. అతనికి అప్పుడు అర్థమైంది, రేష్మ ఆడిన నాటకానికి వెనకనున్న వ్యక్తి చక్రధర్. నీ నాటకానికి తెరపడింది శశికాంత్. ఆ రోజు బెంగళూరులో ట్రైన్లో మాధవి కనిపించినప్పుడే అనుమానం వచ్చింది నాకు. అందుకే ఆమెను ఆశ్రమానికి తీసుకొచ్చాను. ఆమెకు తెలియకుండా బెంగళూరు వచ్చి మీరు దిగిన హోటల్లో పరిశోధన ప్రారంభించాను. ఒక్కొక్కటిగా నువ్వు ఏ ఏ పథకాలు వేశావో అర్థమైంది నాకు. కానీ ఇంత జరిగినా మాధవి నాతో నిజం చెప్పలేదు. అసలు నిజం నేను ఆమెకు చెప్పలేదు. ఎందుకో నీకు తెలుసా? మాధవి నా ప్రాణం, నా కంటి పాప. ఆమెకు నీ నాటకం నాకు తెలిసిందని అర్థమైతే గిల్టీగా ఫీల్ అవుతుంది. అది నేను భరించలేను. బావా, మాధవి మనస్సు బాధతో పలవరించింది. అందుకే శశికాంత్, రేష్మ నా దగ్గరకు వచ్చి మాధవి గురించి అడిగితే నేను చెప్పేశాను. ఆ తర్వాత నీ నిజస్వరూపం పూర్తిగా తెలిసిన ఇద్దరం అద్భుతమైన పథకం వేసి సక్సెస్ అయ్యాం. శశికాంత్లో విచక్షణ పూర్తిగా నశించిపోయింది. పరిస్థితులన్నీ ఒక్కసారిగా ఇలా ఎదురు తిరిగేసరికి అతను సినిక్గా మారాడు. తనకు దక్కని ఆస్తి, ఆనందం మీరంతా అనుభవించడానికి వీల్లేదు, ఏదో చేయాలి. తీవ్రంగా ఆలోచించసాగాడు. ఏంటి చక్రి, ఏం జరిగింది? అప్పుడే అక్కడికొచ్చిన ప్రియాంక ఆశ్చర్యంగా అడిగింది. చక్రధర్ ప్రియాంక వైపు చూశాడు. ఆ క్షణాన్ని అద్భుతంగా ఉపయోగించుకున్నాడు శశికాంత్.
చివాలున కింద పడున్న రివాల్వర్ను అందుకుని అప్పుడు చూశాడు. పక్కన ఉన్న గదిలోంచి నీరసంగా నడవలేక నడుస్తూ ఆశ్చర్యంగా భయంగా తనను చూస్తూ వస్తున్న కరుణని. అంతే, మెరుపు వేగంతో కరుణను అదిమి పట్టుకుని ఆమె కణతకు రివాల్వర్ ఆనించి అన్నాడు, మర్యాదగా రివాల్వర్ ఇలా విసిరేయి చక్రధర్, లేదా ఈ పిల్ల ప్రాణాలు క్షణంలో గాలిలో కలిసిపోతాయి. క్విక్ అన్నాడు. అన్నా భయంతో ఏడవసాగింది కరుణ. నిశ్చేష్టుడయ్యాడు చక్రధర్. కరుణ భయంతో అరిచింది మాధవి. రివాల్వర్ ఇవ్వు అరిచాడు శశికాంత్. చక్రధర్ ఏం చేయాలో తెలియక నిస్సహాయంగా చూస్తూ రివాల్వర్ని విసిరేశాడు. అది అందుకుని పెద్దగా నవ్వుతూ అన్నాడు శశికాంత్, పాపం సినిమాలో హీరో అయ్యావు, కానీ నిజ జీవితంలో హీరోవి కాలేకపోయావు చక్రధర్. సో నా రహస్యాలన్నీ కనుక్కొని నా జీవితాన్ని సర్వనాశనం చేసిన దుర్మార్గుడు నువ్వు. అందుకే నా మొదటి టార్గెట్ నువ్వు కావాలి, ఆ తర్వాత మాధవి, రేష్మ. ఈ శశికాంత్ మాత్రం బ్రతుకుతాడు చక్రధర్, అనుకున్నది సాధిస్తాడు. ఆఖరిసారి దేవుణ్ణి, సారీ నీ దేవత మాధవి కదూ, దాన్ని తలుచుకో, బీ రెడీ అన్నాడు. ఒరేయ్, నన్ను కావాలంటే నన్ను చంపు, మా భావన ఏం చేయకు ఏడుస్తూ అరిచింది మాధవి. ష్ కసిగా అన్నాడు శశికాంత్. అన్నా భయంతో వణికిపోతూ ఏడుస్తూ పెద్దగా అరిచింది కరుణ. చక్రధర్ ఏదో నిర్ణయం తీసుకున్న వాళ్ళ కాంత్ వైపు నడవసాగాడు. చక్రధర్, నా రివాల్వర్కి జాలి లేదు, మర్యాదగా ఆగిపో నవ్వుతూ అన్నాడు శశికాంత్. అంతా నిశ్చేష్టులై చూస్తున్నారు. చక్రధర్ ఆగలేదు. అతని దృష్టి అంతా కరుణ మీద ఉంది. She needs complete rest. కొంచెం కూడా అలసట కలగకుండా చూడండి, అప్పుడే ఈ 4 రోజులైనా బ్రతుకుతుంది. డాక్టర్ అన్న మాటలు అతని మనసులో ప్రతిధ్వనిస్తున్నాయి. అలాగే నడుస్తున్నాడు. శశికాంత్ ఇంకేమీ ఆలోచించలేదు. ట్రిగ్గర్ నొక్కాడు. అంతే, చక్రీ అన్న ఆర్తనాదంతో పాటు రివాల్వర్ శబ్దం వినిపించింది. ఒక్క క్షణం ఏం జరిగిందో ఎవరికీ అర్థం కాలేదు. మరుక్షణం నేల మీద పడి ఉంది ప్రియాంక. ప్రియా అంటూ పెద్దగా అరుస్తూ ఆదుర్దాగా ఆమెను పట్టుకున్నాడు చక్రధర్. శశికాంత్ ఉలిక్కిపడి చూశాడు. తన చేతిలో ఉన్న కరుణ నిర్జీవంగా జారిపోయింది. అంతే, విసురుగా కరుణను నేల మీదకు విసిరి రివాల్వర్ను మాధవి వైపు గురిపెట్టాడు. మాధవి ప్రియాంకను పట్టుకొని ఏడుస్తోంది. రేష్మ షాక్తో చూస్తోంది. శశికాంత్ కసిగా ట్రిగ్గర్ నొక్కబోయాడు. సరిగ్గా అప్పుడెవరో తననెవరో గట్టిగా పట్టుకోవటంతో తల తిప్పి చూశాడు. అంతే, షాక్. అతని కళ్ళు పెద్దవయ్యాయి. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, కొన్ని వందల మంది పిల్లలు ప్రవాహంలా తనను చుట్టి వేస్తున్నారు. రేయ్ వదలండ్రా రాస్కెల్స్, కాల్చి పారేస్తాను పెనుగులాడుతూ అరిచాడు శశికాంత్.
ఎలా వదులుతాంరా? మా అన్నం చంపాలనుకున్న నిన్ను చంపకుండా ఎలా వదులుతాం? రోషంతో కోపంతో అతని కాలు పట్టుకుని లాగారు. బ్యాలెన్స్ తప్పి విసురుగా నేల మీద పడ్డాడు శశికాంత్. పిల్లలంతా కసిగా కోపంగా అతని మీద దాడి చేసి ఇష్టం వచ్చినట్టు కొట్టసాగారు. ప్రియా బాధగా అన్నాడు చక్రధర్. ప్రియాంక బలహీనంగా నవ్వింది. ఆ నవ్వులో ఆనందం ఉంది, తృప్తి ఉంది, అన్నిటికీ మించి అనిర్వచనీయమైన అనుభూతి. అవును బాసు, నువ్వు బతకాలి. ఆశ్రమం కోసం, మాధవి కోసం నువ్వు బతికి తీరాలి. గాలికి కొట్టుకుపోయే గడ్డి పరకను నేను. నా బతుక్కే ఆశయం లేదు. ఈరోజే దేవుడు నాకు దారి చూపించాడు చక్రి. ఆగి బాధగా మూలిగింది. నీ మనసులో నాకు స్థానం లేదని, నీతో జీవితాన్ని పంచుకునే అదృష్టం నాకు లేదని అర్థమైంది. అందుకే బాధతో గుండెల్లో బుల్లెట్ చేసిన గాయాన్ని అదుముకుంటూ మూలిగింది. ప్రియ కుమిలి ఏడుస్తూ అన్నాడు చక్రధర్. నీ కన్నీరు వృధా కాకూడదు చక్రి. నీకోసం నా ప్రాణాలు అర్పించుకునే అదృష్టం కల్పించినందుకు మొట్టమొదటిసారిగా నేను ఆ దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. నాకెంతకన్నా అదృష్టం ఏం కావాలి? నాకెంతో గర్వంగా ఆనందంగా ఉంది చక్రి, బాధపడకు. అతని కన్నీరు తొడవడానికి పైకి లేచిన చెయ్యి మధ్యలోనే ఆగిపోయి నేల మీద వాలిపోయింది. ఆమె కళ్ళు శాశ్వతంగా మూతపడ్డాయి. ప్రియా ఆమె తల మీద ముఖాన్ని అంచి రోదించసాగాడు చక్రధర్. అన్నా తలెత్తి చూశాడు చక్రధర్. రాము, సీను, రాణి తమ చేతుల్లో కరుణ శవాన్ని ఎత్తుకుని ఏడుస్తూ నిలబడ్డారు. నా కరుణకేమైంది? నా తల్లికేమైంది? ఉన్మాదిలా కరుణనెత్తుకుని, అమ్మా కరుణ, నేను తల్లి అన్ననమ్మా, ఎందుకమ్మా, ఎందుకిలా నాకొక్క మాట కూడా చెప్పకుండా వెళ్ళిపోయావమ్మా? చక్రధర్ రోదన ఆశ్రమంలో ప్రతిధ్వనిస్తోంది. రేష్మ తలెత్తి చూసింది. శశికాంత్ స్పృహ తప్పి నేల మీద పడున్నాడు. ఇక రాత్రి 10 గంటలు. పసిపాప నవ్వుల వెన్నెల స్వచ్ఛంగా ఉంది. తోటలోని పూల పరిమళాన్ని పిల్లగాలి పల్లకీలో మోసుకొస్తోంది. చక్రధర్ తన కాటేజీలో దేనికోసమో వెతుక్కుంటున్నాడు. ఏంటి బావ వెతుకుతున్నావు? చక్రధర్ ఆమెను చూసి విస్మయంగా అన్నాడు. మాధవి, నువ్వా ఇక్కడికి? మాధవి నవ్వింది. ఏం బావా రాకూడదా అంది. అబ్బే, నా ఉద్దేశం అది కాదు మాధవి, బట్ కంగారు పడుతూ అన్నాడు. నీ కాటేజీకి రావటం ఇది రెండోసారి బావా. అతను ఆశ్చర్యంగా చూశాడు. అవును, మొదటిసారి వచ్చినప్పుడు నీ మనసు తెలుసుకున్నాను. అంటే నీ డైరీని, నీ మనసుని చదివాను బావా. తప్పని తెలిసిన నా బావవు కనుక క్షమిస్తావన్న నమ్మకంతో చదివాను. నిశ్చేష్టుడయ్యాడు చక్రధర్. సారీ బావా, చనువు తీసుకున్నాను కదూ అంది మాధవి. అతను మాట్లాడలేదు, ఆమెనే చూస్తున్నాడు. బాధపడుతున్నావా బావా? కోపం వచ్చింది కదూ? అతని దగ్గరకు వస్తూ అంది. లేదు మాధవి, కోపం దేనికి?
మాధవి కాదు, మధు, మధు అని పిలువు అంది. మాధవి విస్మయంగా అన్నాడు. అంతే. ఇంతకాలం అనుభవించిన ఆవేదన ఆ క్షణంలో చెలేలి కట్ట దాటి అతని పాదాలపై వాలి కన్నీటితో అభిషేకిస్తూ, నన్ను క్షమించు బావా, నీ మనసు తెలుసుకోలేని కఠినాత్మురాలిని. ఎండమావుల్లే జీవనదులని భ్రమపడ్డాను కానీ నా కోసం తన జీవితాన్ని ఎడారిగా మార్చుకున్న ఈ దేవుణ్ణి గుర్తించలేకపోయాను. నన్ను క్షమించు అంది. చక్రధర్ నెమ్మదిగా ఆమెను లేవనెత్తి ఆమె కళ్ళల్లోకి దీనంగా, ప్రేమగా, ఆరాధనగా చూస్తూ, మాధవి, ఇన్ని వందల సినిమాల్లో నటించాను, నీకోసం జీవితంలో నటించాను. కానీ ఇప్పుడు నేనేం డైలాగ్ చెప్పాలో ఏం చేయాలో నాకేమీ అర్థం కావట్లేదు మాధవి, ప్రామిస్. కళ్ళు వర్షిస్తూ ఉండగా నిస్సహాయంగా అంటున్న అతన్ని చూసి నిలువున కదిలిపోయి అతన్ని అల్లుకుపోయింది. ఆమెను గాఢంగా హత్తుకున్న అతని గుండెల్లోంచి ఆమె పట్ల అనురాగం కవిత్వమై పొంగి ప్రవహిస్తోంది. ప్రియ, నీకోసం ఎన్ని గ్రీష్మ యామినుల్ని దాటాను, ఎన్ని ఊహల మధుపాత్రలు సేవించాను. అటు తమస్సు ఇటు ఉషస్సు, ఇటు చీకటి అటు వెలుగు, నాకేదీ కానరాదు, నా మనసేదీ కోరలేదు. వెళ్ళలేను, ఉండలేను, రమ్మని పిలవలేను, చొచ్చుకుని నీ హృదయంలోకి అడుగు పెట్టలేను. ప్రియ, నీకోసం ఎంత నరక సదృశాన్ని వీక్షించాను, ఆలోచనల్లో ఎన్ని స్వర్గధామ హర్మ్యాల్ని నిర్మించాను. అయినా నేటికి, ఈనాటికి, ఇప్పటికీ, ఈ క్షణానికి ప్రియ, నీకోసమే నేను ఊపిరితో మిగిలాను. అవ్యక్తము, అవ్యాజము, అనిర్వచనీయము, అద్భుతము, అద్వితీయము అయిన ప్రేమ అతన్ని మోగవాణ్ణే చేసింది. తమకంగా మాధవిని గుండెలకు అదుముకున్నాడు. తృప్తిగా కళ్ళు మూసుకున్న మాధవి అతని పరిష్వంగంలో మాధవి లతాంతమే అయింది. సరిగ్గా అప్పుడు టేకాఫ్ అయి ఆకాశంలో అమెరికా వైపు దూసుకుపోతున్న విమానంలో ఇచ్చి కింద కనిపిస్తూ కనుమరుగవుతున్న భారతదేశాన్ని చూస్తూ బాధగా నవ్వుకుని సీట్లో వెనక్కి వాలింది రేష్మ. ఆమె కళ్ళల్లోంచి రెండు కన్నీటి బిందువులు ఈ దేశపు సంస్కృతికి సాంప్రదాయానికి ప్రతీకలుగా జారి మండుతున్న గుండె మంటను చల్లార్చే ప్రయత్నంలో ఆమె గుండెల్లో ఇంకిపోయాయి. అదండి సీరియల్. చివరికి మాకు మానస చోరుడు పెట్టండి, పోస్ట్ చేయండి, పోస్ట్ చేయండి అని అంటున్నారు కదా ప్రతిరోజు. ఈ రోజుతో చివరి భాగం కూడా అయిపోయింది. కాకపోతే నాకొక్కటే బాధ, ఈ ఛానల్లో 65-70 వేల మంది ఎంతో ఇంకో ఎంతో ఉన్నారు. కానీ విన్నది ఎప్పుడూ రోజు 100-150. దానికోసం నన్ను ఎందుకంత అన్నిసార్లు అడుగుతున్నారో నాకు అర్థం కావట్లే. అంతమంది ఉన్నప్పుడు ఎంతమంది వినాలి, అంత బాగున్నప్పుడు ఆ సీరియల్. అదొక్కటే నాకొక్కటే ఉన్న బాధ. బట్ స్టిల్ నేను మీ కోరికను అనుసరించి కంటిన్యూస్గా ఈ మధ్యన ఒక వారం రోజుల నుంచి ఈ సీరియల్ మీద దృష్టి పెట్టి ఈ సీరియల్ని పూర్తి చేయటం జరిగింది. Thank you very much. ధన్యవాదాలు.